Why again a public hearing? And people అందరూ వచ్చి ఉన్నారు.
ఇప్పుడు అది that is for other two
సరే, ఇచ్చినాం కదా, ఏం చేస్తాం?
చాలా
అమ్మా, ఇప్పుడు ఉన్న దాంట్లో ఒక్కొక్క నిమిషం, నేను డాక్టర్
Is ఇంటి పార్టీ స్టేట్ ప్రెసిడెంట్ doctor Church Sudhakar.
నా పేరు డాక్టర్ సుధాకర్ అమ్మా. ఏం లేదు, ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఏం చెప్పారంటే ఆప్టిమస్ దగ్గర ఇదివరకు పబ్లిక్ హియరింగ్ అప్పుడు by seeing Aadhaar card they have obstructed the. అంటే దురదృష్టం ఏంటంటే ఆధార్ కార్డు చూసి లోకల్ వాళ్ళైతే లోపల పిలుచుకొని పోవాలి. అక్కడ స్థానికంగా ఎవరుంటే వాళ్ళ ఆధార్ కార్డు ఐడెంటిటీ చూసి వెనక్కి పంపించారు. ఈ పరిస్థితి రేపు దోతిగూడెంలో ఉండదు. వాళ్ళకు పూర్తి స్వేచ్ఛ ఉన్నది. ఇక్కడ ఇవాళ వాళ్ళు ఎట్లా మాట్లాడారు మీ కలెక్టర్ ఆఫీస్ ముందర, ఇదే పొజిషన్లో వాళ్ళు రేపు పబ్లిక్ హియరింగ్ మాట్లాడేటట్టు చూడాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
అదొక్కటి చూడండి, అదొక్కటి చూడండి.
తప్పకుండా అదే వాళ్ళందరూ మాట్లాడాలి.
నేను ఏమంటున్నా మేడం, అందులో కనుక పోలీస్ ఎక్సెస్ జరిగితే నేను
రిటర్న్ అంటే ఉండొద్దు అని ఉండకుండా ఎట్లుంటారు మీరు అందరూ?
పోలీసు వాళ్ళు ఉండనియండి, కానీ వాళ్ళను వాళ్ళ వాళ్ళ భావ స్వేచ్ఛకైతే
పోలీసు వాళ్ళు ఊరికే ఉంటారు, కానీ మీరు అందరూ లోకల్ వాళ్ళు, ఫస్ట్ లోకల్ వాళ్ళు, బయట వాళ్ళు కాదు.
లోకల్ వాళ్ళు.
తర్వాత లాస్ట్లో బయట వాళ్ళు కూడా ఇవ్వచ్చు.
నేను ఓపెన్గా ఒక క్లారిటీ ఎగ్జాంపుల్ చెప్పినా కదమ్మా, ఆధార్ కార్డు చూసి ఐడెంటిటీ కార్డు చూసి రాకుండా చేసినారు.
ఫస్ట్ లోకల్ వాళ్ళు.
ఇగో అమ్మాయి లోకల్ ఆమె.
లోకల్ వాళ్ళు ఎవరుంటే వాళ్ళు
ఒక్క మాట మాట్లాడు.
మేడం, దయచేసి మా ఊరికి న్యాయం చేయండి మేడం. చాలా ఇబ్బంది ఉంది, చాలా భయంకరం ఉంది ఆ కంపెనీ వల్ల మేడం. దయచేసి మీ మహిళల వల్ల వచ్చిన దయచేసి మాకు పెట్టండి మేడం.
2 points madam. గ్రామ సభ గ్రామ.